మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. మాసానాం ఉత్తమే మాసే కార్తీకర ప్రీతికరే
నాట్య ప్రదర్శన జరుగుతున్నది.
దయచేసి అందరూ దూరం జరగాలి.
జై బోలో పంచముఖ హనుమాన్.
తొలతూగాలి. ఆయనకు సహకారం అందించినటువంటి టీం ఎవరైతే సేవ చేయాలనేటువంటి భావన కేవలం మానవులకే కాదు, పశుపక్షాల దగ్గర నుండి
అంతట నీవే ఉన్నావా నీ కొలిచేమయ్యా.
పూజ్య బ్రహ్మశ్రీ మహేశ్వర్ శర్మ గారి మార్గదర్శకంలో, అదేవిధంగా మన అందరికి కూడా ఆరాధనీయుడైన బ్రహ్మానంద స్వామీజీ గారి ఆశీస్సులతో గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. కార్తీక హిందూ ధర్మంలో కార్తీక మాసానికి ప్రత్యేకత ఉన్నది. ఒక దీపం వెలిగిస్తేనే సర్వ పాపాల నుంచి వెళ్ళి విముక్తులవుతారనే ఒక భావన మనలో ఉంది. అంతేకాకుండా ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి శివకేశవులు ఇరువురిని కూడా మరి పూజించే మాసంగా పరిగణించబడుతూ మరి మన పెద్దలు, మన పూర్వీకులు అనేక అనుభవాలతో అనేక ఆచార వ్యవహారాలను మన ముందుంచారు. అందులో కార్తీక దీపోత్సవం కూడా ఒక ప్రధానమైనది. ఈరోజు పర్యావరణ హితం గురించి అనేక మంది మాట్లాడుతున్నారు. మన హిందూ ధర్మంలో ప్రతి పండుగ, ప్రతి ఆచారము, ప్రతి సాంప్రదాయం, ప్రతిదీ కూడా పర్యావరణ హితం కొరకే ఉంటుంది. మరి ఈరోజు మనం దీపోత్సవం ద్వారా పర్యార పర్యావరణ హితం కూడా ఉంది. అనేక క్రిమి కీటకాల నుంచి వెళ్ళి విముక్తి పొందడమే కాకుండా చీకటి అనే చెడును తొలగించి జ్ఞానాన్ని అనే వెలుతును ప్రసాదించే చర్యగా మన వాళ్ళు అభివర్ణించారు. అలాంటి మహత్కార్యాన్ని అనేక మంది ఈ కార్యక్రమంలో వాళ్ళ యొక్క సమిష్టి కృషితో, నేను ఒక్కనే కాదు అనేక మంది ఈ కార్యక్రమ విజయవంతానికి కొరకు పాటుపడుతున్నారు. మరి.
దేవా శివశంకర సర్వాత్మన్
నీలకంఠ నమోస్తుతే.
నీలకంఠ నమోస్తుతే.
కృష్ణాయ వాసుదేవ భవ ఆయురాయు
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఒక్కసారి వాళ్ళకి సహకరించండి.
కార్తీక మాసం అనేది పన్నెండు మాసాలలో ఇది పవిత్రమైనటువంటిది. ఇందులో దీపం వెలిగించడం అనేది చాలా శ్రేష్టమైనటువంటిది. సర్వజ్ఞాన ప్రదం జ్యోతి సర్వసంప సుఖావహం శాంతి శా దీపదానం కరిష్యామి శాంతిరసు సుధామమ అని వ్యాస భగవానుడు పురాణంలో చెప్తాడు. అందుకని మనలో ఉన్నటువంటి జ్ఞాన జ్యోతిని బయట చూడడానికి, ఆ బయట చూసినటువంటి జ్యోతిని మనలో ఉన్నటువంటి జ్యోతిని దర్శించుకున్నటువంటి యోగ్యత కలగడానికి ఇది ముఖ్య కారణం. కాబట్టి అలాంటి బాహ్య జ్యోతి, అంతర్జ్యోతి, పరంజ్యోతి అనేది ఏంటి అంటే ఈ జ్యోతి ఒక జ్యోతి మానవుల మన హిందూ ధర్మంలో కరెంట్ దీపాల కంటే మనం వెలిగించే దీపాల వల్ల ఇంకొక జ్యోతిని వెలిగించే అవకాశం ఉంటుంది. అలాగే మానవుడు గురువుగా మారుతాడు, అతడు దైవంగా మారుతాడు. తనని ఆశ్రయించినటువంటి వ్యక్తులను మరొక గురువుగా మార్చేటువంటి శక్తి మన హిందూ ధర్మంలో ఉంది. కాబట్టి అలాంటి దీపజ్యోతిని వెలిగించేటువంటి ఈ కార్తీక దీపోత్సవానికి మన ఆత్మీయులు మన సుగుణాకర్రావు గారు, వారి యొక్క అనుయాయులు, మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇంత గొప్ప కార్యక్రమం చేయడం అనేది ఇది శ్లాఘనీయమైనటువంటిది. ఇది
లదే.
ఉత్తర తీర కృపాజలధే.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ
శంభో మహాదేవ శంకర శివ
కాశీపతే వారణాసి
పతే వారణాసి పతే
గంగా జటాజూట గౌరీపతే
గంగా జటాజూట గౌరీ పతే.
ప్రపంచవ్యాప్తంగా కూడా కార్తీక మాసంలో దీపజ్యోతి వెలిగించడానికి కారణభూతం అవుతుంది. కాబట్టి అందరూ కూడా అలాగ వెలిగించుకొని తన యొక్క ఆత్మశాంతిని పొంది ఇతరులకు శాంతిని కలిగించేటువంటి కారకులు కావాలని తెలియజేస్తూ అందరికీ ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్. జై.
కృష్ణాయ
నాశాయ
నాశాయ.
శ్రీకృష్ణాయ వయం నమః. పురస్కరించుకొని మన కరీంనగర్లో అనేక ప్రాంతాల్లో దీపోత్సవాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా అత్యంత విలక్షణంగా మన కరీంనగర్లోని టీటీడీ కళ్యాణ మంటప ప్రాంగణంలో గత ఐదు సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా సుగుణాకర్రావు గారి నేతృత్వంలో వారి పరివార సభ్యులందరితో కూడుకొని అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అటువంటి దీపోత్సవము చాలా శ్రేష్టంగా కొనసాగుతున్నది. దీపాలను వెలిగించడం వలన అజ్ఞానము తొలగిపోయి జ్ఞానము సమకూరుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడ్డది. ఇంకో విశేషమైనటువంటి మాట ఏమిటి అంటే, ఆరామ క్షేత్రంలో దీపాన్ని వెలిగించడం వలన కేవలం మానవులమైన మనమే కాకుండా పశుపక్ష్యాదులు కూడా వెలిగించినటువంటి దీపాన్ని చూచి తరిస్తాయి అని పద్మపురాణంలో వ్యాస భగవానుడు చెప్పిన దాన్ని దృష్టిలో ఉంచుకొని అనేక ప్రాంతాల్లో ఆరామ క్షేత్రాల్లో దీపాన్ని వెలిగించడం జరుగుతున్నది. కార్తీక మాసము మొదటి నుండి చివరి వరకు నెల రోజులు దీపాన్ని వెలిగించి ఏ పుణ్యాన్ని మనం పొందుతామో, కాళ్ళు చేతులు ముక్కు నోరు అవన్నీ సర్వ్యంగా లేకున్నప్పటికీ కూడా అత్యంత దుఃఖాన్ని అనుభవించేటువంటి పశుపక్షి జన్మలో జన్మించినటువంటి ఆ ప్రాణులు కూడా దీ వెలిగించినటువంటి దీపాన్ని దర్శించి పుణ్యాన్ని పొందుతాయి అని అంటే కేవలం మన ఇచ్చ ఇటువంటి ఈ ధార్మిక కార్యక్రమాలు ఇంకా ఇట్లా మన హిందూ సమాజంలో కొనసాగాలి అనే భావాన్ని వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా గౌరీ శంకర గోపాలకృష్ణుల యొక్క పరిపూర్ణ అనుగ్రహాశీస్సులు ఉండాలని ప్రార్థన చేస్తాను.
రుద్రాయ తళాతళ రుద్రాయ పాతాళ రుద్రాయ నమో నమః.
యథాశక్తి హరిహర పూజనేన ఆచరితేన భగవత్ బ్రహ్మార్పణమస్తు.
యథాశక్తి హరిహర పూజనేన ఆచరితేన తత్సద్ బ్రహ్మార్పణమస్తు.
హర హర శంభో గిరిజాబంధో.